మొత్తం ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకోవడానికి సంసారం చేసుకునే వాళ్ళు బయటికి వెళ్ళిపోయి మొత్తం మీ సోషల్ సర్వీసెస్ వల్లే. ఎందుకంటే మీలాగా వాళ్ళు పేరు తెచ్చుకోవాలి, వాళ్ళు తెచ్చుకోవాలని వాళ్ళు ఎగరాలి, మీరు ఎగురుతున్నారు. ఎందుకంటే సమాజం ఎలా ఉంటుందంటే ఒక గొర్రె దూకితే అందరూ దూకాలి. సో ఇలాగా సంసారంలో విభేదాలు రావటానికి ఇలాంటి సోషల్ వర్కర్లే చాలా గొప్ప ఇది చేస్తుంది. అంటే ప్రశాంతంగా వాళ్ళ సంసారం ఏదో బుద్ధిగా నిండుగా కప్పుకుంటే, నిండుగా కప్పుకొని వాళ్ళ సంసారం ఏదో వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళని ప్రేరేపిస్తుంది మీరే. సినిమాలు ఎలాగ ప్రేరేపిస్తాయి అంటారు కదా, అలాగా సోషల్ మీడియాస్ అనేవి ఇంపాక్ట్ చేస్తాయి. అందుకే వయసు పరిమితి లేకుండా 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు కూడా ఎగరడం స్టార్ట్ చేసేసారు. దీంట్లో కుటుంబాల్లో విభేదాలు వస్తాయి. నీ వయసు, నువ్వు బిడ్డలకు తల్లి అంటే ఇక్కడ భర్త ఏంటంటే మనకు అన్నీ చెప్తాడు, అన్ని రిస్ట్రిక్షన్స్ పెడతాడు కాబట్టి వాళ్ళకు నచ్చదు. కానీ వాళ్ళ మంచి కోసం చెప్తారు అని అనుకోరు. అక్కడ ఏంటంటే మనం అందరూ తిన్నవార బంగారం ఎక్సలెంట్, అమ్మో ముసలామైనా సరే ఏం చేస్తుంటారు ఈ జెంట్స్, తిన్నద కరువు బారితలో ఉన్నవాళ్ళు, ఆహా ఎంత అద్భుతంగా ఏమున్నా అద్భుతంగా ఉన్నా, ఎందుకు ఇవన్నీ బిస్కెట్లు వేసి టైంపాస్ అయిన తర్వాత వదిలేయడానికి. ఇది వాళ్ళకు కూడా తెలుసు, చాలా కేర్ఫుల్గా ఉంటారు. కాబట్టి ఇలాగా సెకండ్ వాల్యుబుల్ పాయింట్ ఏంటంటే మీరు చేసే ఈ ఎక్స్పోజింగ్లు, డ్యాన్స్లు, టెంప్టింగ్ల వల్ల అటుపక్కన హస్బెండ్స్ కూడా భార్యలు సక్రమంగా లక్షణంగా ఉన్నా సరే వాళ్ళు మిమ్మల్ని చూసి 4 బిస్కెట్లు వేసి ఎవరినో ఒకరిని బయట తగులుకోవడం, అలాగా భార్యాభర్తల మధ్యలో గొడవలు రావటం, వాళ్ళు ఇంకో 4 ఎఫ్ఐఆర్లు పెట్టుకొని భార్యను వదిలేయటం. ఇంకొకటి బాహ్య ప్రపంచానికి అట్రాక్ట్ అయిపోయి విమెన్ కూడా తల్లి పిల్ల తల్లి అని తెలియకుండా, వయసు తెలియకుండా వాళ్ళు కూడా ఎగరడం, ఏమన్నా భర్త ఏమన్నా మందలిస్తే ఇది తప్పు అని వాళ్ళ మధ్యలో గొడవలు రావటం, గొడవలు వచ్చినప్పుడు ఆ టైంలో ఎవడో ఆ టైంని చూసి నైస్గా 4 బిస్కెట్లు వేసుకొని అయ్యయ్యో మీ ఆయన ఎంత కఠినాత్ముడు, ఎంత ఇది, అంత అరుస్తాడా అంటే బాధ్యతగా మోసేవాడికి తెలుస్తుంది ఏ ఏ టెన్షన్స్ అనేసి. అలాంటి టైంలో వాడు బిస్కెట్లు వేయడం వల్ల వాడితో కాఫీనో టీలో అయిపోయి వాడితో జంప్ అయిపోవటం. మీరు చేసే ఈ గొప్ప పుణ్య కార్యక్రమాల వల్ల కుటుంబ వ్యవస్థ అంతా దెబ్బతింటోంది తల్లి. మీరు చేసే ఎక్స్పోజింగ్లు, డ్యాన్సుల వల్ల మొత్తం కుటుంబ వ్యవస్థనే భ్రష్టు పట్టిపోతుంది. 98% నష్టాలే, లాభాలు ఏంటంటే ఎంటర్టైన్మెంట్, టైంపాస్ తప్పితే ఏం లేదు. దీనివల్ల ఒరిగేది ఏం లేదు, మీకు కూడా ఒరిగేది ఏం లేదు. సో కాబట్టి ఏ సంస్కారబద్ధమైన జీవితాన్ని జీవించండి, అదే మీకు గౌరవం, పేరు, ప్రతిష్ట అన్నీ ఇస్తుంది. సమాజం భ్రష్టు పట్టిపోవడానికి మూల కారణం, మూల బీజం మీరు చేసే ఆ సోషల్ వర్కే. నాట్యాలు, ఎక్స్పోజింగ్లు ఇవే. మొత్తం భ్రష్టు పట్టిపోవడానికి బీజం మీరే.